ఇలా బుక్ అయిపోయాంట్రాడా వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోవచ్చు నేను మాత్రం ఇక్కడే ఉంటాను పొద్దునా కొడక ఎందుకురా అప్పుడే హ్యాకింగ్ నాకు కొత్త తెంగి వేస్తాను నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా మధ్యలో మమ్మల్ని ఎందుకు వెలుపుతావురా మీకు గుండు బాస్

గొద్దమ్మ అయితే నిన్ను ఊరుమొనరా సప్నా గొద్దమ్మ అయితే నేను ఊరుమొనరా ఆ గొద్దమ్మ వచ్చి తొక్కిపోతావా నాలుక ఓకే ప్లీజ్ హెల్ప్ మీ ప్లీజ్ హెల్ప్ మీ మొగుడు చచ్చి ముండి ఎడుతుంటే

ై ఫ్రెండ్స్ మీరు ఏం ఫాలో ఫాలో కొట్టాలో